హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు మీ ఇంట్లోని? కామెంట్ చేయండి. ఎప్పుడు మన ఛానల్లో వండేదేనండి చికెన్ అనేది. ఇంక ఈరోజు అయితే నార్మల్గానే టమాటా వేసి చికెన్ చేశాను అనమాట. గ్రీన్ చికెన్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా చేయలేదు. మొన్న తిన్నాం కదా, పోయిన సండే గ్రీన్ చికెన్ చేశాను, కానీ అది తొందరగా చేసేసాను. వీడియో అయితే ఎవరూ తీయలేదు. చెప్పాను కదా, నేను ఒక్కదాన్నే ఉంటే స్టాండ్ పెట్టుకొని నిదానంగా చేస్తాను, నేను కనిపించకపోయినా. కానీ అందరూ ఉన్నప్పుడైతే అసలు ఎవరు తీయరు. సర్లే వాళ్ళని ఎందుకు నేను ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి, ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి నేను కూడా ఎక్కువగా బతిమలాడను అనమాట. ఇంకెక్కడైతే ఈరోజు మా అబ్బాయిని తీయమన్నాను, పాపం వచ్చాడు తీయడానికి. అప్పటికి వాడు ఏడ్చుకుంటూ వచ్చాడు అనమాట, నేను తీను తీను అనుకుంటానే. ఇంకా మన ఛానల్లో ఉంది చికెన్ కర్రీ అనేది, వెళ్ళి చూడండి. ఈసారి సండే ఖచ్చితంగా, లేదంటే ఈ వీక్లోనే నేను గ్రీన్ చికెన్ పెడతాను చేసి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన channel name Kavitha tasty creations, please like చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకదాన్నే చేసుకుంటున్నాను వీడియోస్, ఎవరు సపోర్ట్ లేకపోయినా చేయగలను అని చెప్పేసి నేను ప్రూవ్ చేసుకోవాలి ఈ వీడియోస్ ద్వారా ఖచ్చితంగా. అందరూ ఉండి వీడియోస్ తీసేది వేరు, ఒక్కళ్ళే చేసుకొని వంట వీడియోస్ తీసేది వేరనమాట. నేను ఒక్కదాన్నే తీసుకుంటున్నాను ఈ వీడియోస్ అనేది. ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ చేశాను. మా ఇంట్లో చికెన్ అనేది మా పిల్లలకి కానీ మాకు కానీ ఫేవరెట్ కర్రీ అనమాట. త్వరగా అయిపోతుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. చికెన్ తినకూడదు అంటారు కానీ మరి ఎందుకో చికెన్ షాపుల దగ్గర అంతంత రేటు ఉంటుంది, జనాలు కూడా ఎక్కువ ఉంటారు. సండే వస్తే చాలు, సండే అనే కాదండి, ఎప్పుడు చూసినా చికెన్ షాప్ దగ్గర జనాలే ఉంటారు. మీరేం చేసుకున్నారో సండే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ నేను డబ్బింగ్ చెప్పుకుందాం అనుకోలేదు, ఒరిజినల్ వాయిస్ పెట్టుకుందాం అనుకున్నాను. అంటే వంట చేసుకుంటా మాట్లాడదాం కనిపించుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మా అబ్బాయిని తీయరా అంటే చూడండి ఎలా తీస్తున్నాడు. ఇక్కడ కూడా నేను తీయను తీయను అంటున్నాడు, తీయమని చెప్తున్నాను అనమాట నేను. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే ఒరిజినల్ వాయిసే పెట్టుకున్నాను లాస్ట్లోని. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకి నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా. Bye friends.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు, తిన్నారా? మేమైతే ఇంకా తినలేదు, తినాలి ఇప్పుడు. వీళ్ళైతే హోంవర్క్ ఉన్నారు.